లేబర్ కార్డు తెలంగాణలో లేబర్ కార్డు వలన ఎన్ని ఉపయోగాలు ఉన్నాయో మీకు తెలుసు. ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ స్కిప్ చేయకుండా చూడండి. టాపిక్లోకి వెళ్తే లేబర్ కార్డు అనేది ఎవరు పొందవచ్చు అనే విషయంలో ఏమి పని చేస్తారో ఆ పనిని బట్టి లేబర్ కార్డు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఫస్ట్ కూలీ పని చేసే వాళ్ళకి లేబర్ కార్డు అనేది తీసుకోవడం జరుగుతుంది. సెకండ్ ఎలక్ట్రీషియన్ వారికి, ఎలక్ట్రీషియన్ వర్క్ చేసేవారికి, ప్లంబర్ వర్క్ చేసేవారికి, మరియు తాపీ మేస్త్రి అంటే సుతారి పని చేసేవారికి, marble mason, steel mason, painter, steel mason, painter painter వారికి, స్టీల్ మేషన్, పెయింటర్, పైన తెలిపిన అన్ని రకాల పనిచేసే వారికి లేబర్ కార్డు అనేది తీసుకోవచ్చు. ఈ తెలంగాణలో తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ దీన్ని లేబర్ కార్డు అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇది మీ సేవలో అప్లై చేయాలి. మీ సేవలో ఆన్లైన్ చేసిన తర్వాత అప్లై చేసి ఎట్లనో ఇంతకుముందు వీడియోలో మనం తెలుసుకున్నాం. కింద లింక్ ఇచ్చాను, అది లింక్ ఓపెన్ చేసి చూడండి. లేబర్ కార్డు ఉపయోగాలు: పాప కానీ బాబు కానీ జన్మించినప్పుడు మొదటి మరియు రెండవ కాన్పుకి ముప్పై వేలు, రెండవసారి ముప్పై వేలు చొప్పున రెండు కాన్పులకి రెండు సార్లు పొందవచ్చు. రెండు సార్లు ముప్పై వేలు పొందవచ్చు. సెకండ్ ఆప్షన్ వచ్చేసి మీ అమ్మాయికి పెళ్లి చేసిన తర్వాత కూడా ముప్పై వేలు అనేది మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. క్లెయిమ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు థర్డ్ థర్డ్ది లేబర్ కార్డు ఉన్న వ్యక్తి సహజ మరణం పొందితే లక్ష ముప్పై వేల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. అంటే సహజంగా అంటే హార్ట్ అటాక్ కావచ్చు, ఇంకేమన్నా న్యాచురల్ డెత్ అవి కావచ్చు, దానికి లక్ష ముప్పై వేలు క్లెయిమ్ చేసుకోవచ్చు. ఇంకా ప్రమాదవశాత్తు ప్రమాదవశాత్తు మరణిస్తే అంటే యాక్సిడెంటల్ కానీ ఇంకెక్కడ ఇంకేమన్నా బిల్డింగ్ పై నుంచి పడిపోవడం కానీ వీటికి ఆరు లక్షల రూపాయలు అనేది క్లెయిమ్ చేసుకోవచ్చు. క్లెయిమ్ చేసుకోవచ్చు ఆరు లక్షల రూపాయల వరకు. ఈ ప్రమాదంలో యాభై శాతం అంగవైకల్యం ఉన్నచో రెండు లక్షల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. వంద శాతం అంగవైకల్యం ఉన్నచో ఐదు లక్షల వరకు క్లెయిమ్ చేసుకోవచ్చు. లేబర్ కార్డు ఒకసారి పొందితే ఐదు సంవత్సరాల వరకు రెన్యువల్ చేయాల్సిన అవసరం లేదు. ఐదు సంవత్సరాల తర్వాత రెన్యువల్ చేసుకోవాలి. లేబర్ కార్డు తెల్ల రేషన్ కార్డు ఉన్న ప్రతి ఒక్కరూ లేబర్ కార్డు అనేది అప్లై చేసుకోవాలి. ఇది.